Hello friends, ఈరోజు మనము ఈ వీడియోలో ఈ GIGAWORKS 750 అనే ఈ మోడల్, ఇది యాక్చువల్గా క్రియేటివ్ కంపెనీదే. ఇది చైనా మేక్ అయినా కూడా ఇది అమెరికన్ బ్రాండ్, అమెరికాలో వాళ్ళ కోసం తయారు చేసే ఒక పేటెంట్ బ్రాండ్. దీనిలో THX sound system కూడా ఉంది. బ్యాష్ అనే ఇది కూడా దీని రిజిస్టర్డ్ ట్రేడ్ మార్క్స్ ఉన్నాయి. దీనిలో 7.1 ఇది సబ్ ఊఫర్ సిస్టము, అంటే ఇది main woofer plus 6 satellite speakers వస్తాయి. ఇన్పుట్ కూడా 7 ఇన్పుట్, పవర్ సప్లై, ఇక్కడ ఆన్ ఆఫ్ స్విచ్ ఇచ్చారు. దీనికి ఈ రిమోట్ కంట్రోల్ పాడ్ అనేది ఒకటి వస్తుంది, ఆడియో కంట్రోల్ పాడ్. ఇది అంటే జనరల్గా క్రియేటివ్లో మనము సాధారణంగా చూసేది ఈ మారి పిన్ పెట్టి దానికి వైర్ల ద్వారా మనకు కనెక్ట్ చేసే ఒక సిస్టమ్ ఒకటి వస్తుంది. దీనికి ఏమైందంటే యాక్చువల్గా అది దొరకలేదు. ఇది కువైట్లో వాళ్ళు ఒకరు మనకు తెలిసిన వాళ్ళు, అంటే మన యూట్యూబ్ వీడియో చూడడం మూలాన వాళ్ళు మనతో కాంటాక్ట్లోకి వచ్చి ఈ ఊఫర్ ఉంది వాళ్ళ దగ్గర, కానీ దీనికి పాడ్ లేదు, మీ దగ్గర ఏమన్నా ఉంటుందని అడిగారు. ఇది మనం ఎక్కడ ట్రై చేసా కూడా అన్అవైలబుల్ వస్తుంది ఆన్లైన్లో, ఈవెన్ యూఎస్లో కూడా. కాబట్టి ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే, వాళ్ళకి యాక్చువల్గా ఇది ఇండియాకి తీసుకొచ్చేసారు వాళ్ళు కువైట్ నుంచి. దీనిలో వాళ్ళకి ఆల్రెడీ AVR DVR system ఉంది యాంప్లిఫైర్, దానిలో ఊఫర్ సిస్టమ్ లేదు. దానికి దీన్ని ఏం చేస్తారంటే ఈ ఊఫర్ మంచి పవర్ఫుల్ ఉంది కాబట్టి దీన్ని ఒక పవర్ యాంప్లిఫైయర్ చేసేస్తామంటే దీనికి ఇది ఊఫర్గా వాడుకోవడానికి, అంటే యాక్టివ్ సబ్ ఊఫర్గా వాడుకోవడానికి వాళ్ళకు మనము ఆల్టరేషన్ చేస్తున్నాము. ఇప్పుడు మరి మీరు ఈ వీడియోలో అదే చూడొచ్చు. దీనిలో ఈ చుట్టూ స్క్రూస్ ఉన్నాయి. ఇది ఒకసారి ఓపెన్ చేసి మనము ఇన్సైడ్ ఏముందో ఒకసారి గమనించి మళ్ళీ మనము దీనికి ఏం చేయాలనో అది చేద్దాము. దీనిలో ఈ ఊఫర్ కూడా చాలా పవర్ఫుల్ ఊఫర్. ఇది నార్మల్గా వాయిస్ కాయిల్లో ఒక వైండింగ్ ఉంటుంది, కానీ ఈ ఊఫర్లో 3 వైండింగ్ కాయిల్స్ ఉన్నాయి. దీనికి వాయిస్ కాయిల్స్ అంటే ఒకే వాయిస్ కాయిల్ మీద 3 వైండింగ్స్ ఉన్నాయి, 3 ట్యాపింగ్స్, అంటే పవర్ మ్యాక్సిమంగా ప్రొడ్యూస్ చేయడానికి. ఇక్కడ ఎయిర్ వెంట్ హోల్ ఉంది పెద్దగా, ఎందుకంటే చాలా పవర్ఫుల్ ఇది. ఈ ఛానల్ 150 వాట్స్ వస్తుంది, దాదాపు 750 వాట్స్ ప్రొడ్యూస్ చేస్తుంది ఈ యాంప్లిఫైర్. ఇది కేంబ్రిడ్జ్ సౌండ్ వర్క్స్ అనేది వాళ్ళది బ్రాండ్ యుఎస్లో. ఇది 8 ఇంచెస్ స్పీకరు, మ్యాగ్నెట్ కూడా చాలా హెవీగా ఉంది దీనిలో. దీనిలో ఒక స్పెషల్ క్వాలిటీ ఏమంటే దీనికి 3 వైండింగ్స్ ఉంది ఒకే వాయిస్ కాయిల్ మీద, అంటే 3 కనెక్షన్స్ ఇచ్చున్నారు. ఈ 3 కనెక్షన్స్ వల్ల అడ్వాంటేజ్ ఏమంటే దీని పవర్ని మ్యాక్సిమంగా పెంచడానికి, అంటే ఒకే వాయిస్ కాయిల్లో ఒకే కాయిల్ ఇచ్చినప్పుడు వైండింగ్ ఇచ్చినప్పుడు మ్యాక్సిమము ఎక్కువగా దానిలో ఇవ్వలేము. దానివల్ల ఇదేం చేశారంటే దీనిలో స్పెషల్గా 3 కాయిల్స్ వైండింగ్ పెట్టాడు ఒకే వాయిస్ కాయిల్లో. దానివల్ల 3 ఐసీలు పెట్టి దీన్ని డ్రైవ్ చేస్తే కానీ ఇది మ్యాక్సిమం అవుట్పుట్ ఇవ్వదు, అంటే 150 వాట్స్ పర్ఫెక్ట్గా ఇస్తుంది ఇది. అది దీనిలో ఈ స్పీకర్ యొక్క స్పెషాలిటీ. దీని యొక్క ఎయిర్ ట్యూబ్ అది వెంట్, అది బాక్స్ కూడా చాలా హెవీగా ఉంది. ఇది దీని ఇది నెక్స్ట్ బోర్డ్ని మనం చూద్దాం ఒకసారి. ఈ ఇన్సైడ్ దాని బోర్డ్స్, పవర్ సప్లైస్. ఈ ఒకటే పవర్ సప్లై బోర్డు ఇది ఇక్కడ మీరు గమనించవచ్చు. క్రియేటివ్ టెక్నాలజీ 2003. దీనిలో పవర్ సప్లై బోర్డే మ్యాక్సిమం సైజులో ఉంది. ఇంకా యాంప్లిఫైర్ సెక్షన్ ఇక్కడ 2 బోర్డులు ఉన్నాయి. ఒక్కొక్క దానిలో దీనిలో 3 ఐసీలు ఉన్నాయి, దీనిలో 2 ఐసీలు ఉన్నాయి.
ఈ రెండు ఐసీలు ఒక్కొక్క ఐసీ నుంచి 2 2 ఛానల్స్ పవర్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ మరి టోటల్గా 5 ఐసీస్ ఉన్నాయి. 5 ఐసీస్ అంటే టోటల్గా 10 ఛానల్స్ దీనిలో అవుట్పుట్ వస్తుంది. ఈచ్ ఛానల్ 150 వాట్స్ దీని పవర్ అవుట్పుట్. నెంబర్ వచ్చి STA 575 ఈ ఐసీ నెంబరు. ఇది కంట్రోల్ బోర్డు, అంటే సిగ్నల్స్ని కంట్రోల్ చేసేది, ఇన్పుట్ అవుట్పుట్వి. ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ ఆడియో ఇన్పుట్ 7 ఛానల్కి ఉంది. ఇక్కడ front, rear, side, centre, subwoofer. ఇక్కడ మనకు వచ్చేది ఇక్కడ 7 ఛానల్స్కి కంట్రోల్ ఉంది. ఇక్కడ front, centre, subwoofer, rear, side. ఇక్కడ ఆడియో పాడ్ అంటారు దీన్ని. ఈ ఆడియో పాడ్ లేని దానివల్లే ఇది వాడుకలోకి లేకుండా మూలలో పడిపోయింది. ఇవన్నీ అవుట్పుట్. దీనిలో టోటల్గా 7 ఛానల్స్, అంటే ఇక్కడ మనం 3 3 ఇది ఒకటి సెంటరు, 7 ఉన్నాయి. 0.1 అంటే మనకు సబ్ ఊఫరు. టోటల్గా 8 అవుట్పుట్స్ కావాలి. కానీ ఇక్కడ మనకు 5 ఐసీస్లో 10 అవుట్పుట్స్ వస్తుంది. ఈ 10 అవుట్పుట్స్లో మనకి కావాల్సింది ఏమంటే ఒక స్పీకర్కి 3 ఛానల్స్ అవుట్పుట్ కావాల్సి వచ్చింది. ఆ స్పీకర్లోనే 3 కాయిల్స్ ఉండడం మూలాన ఒక్కొక్క స్పీకర్కే మనకు సబ్ ఊఫర్కే 3 అవుట్పుట్స్ కావాల్సి వచ్చింది దీనిలో నుంచి. మిగతా 7 వచ్చి 7.1 ఛానల్స్కి కనెక్ట్ అవుతుంది. అంటే ఈ 5 ఐసీల నుంచి మనకు టోటల్గా 10 అవుట్పుట్స్ వస్తున్నాయి, పవర్ అవుట్పుట్స్. సో ఇది ఈ ఇన్సైడ్ దీని డిజైన్. కానీ దీనికి ఆ ఆడియో పాడ్ లేని కారణంగా ఇది మనకు వాడుకలో లేదు, ఇది దొరకడం లేదు. ఇది కూడా ఓల్డ్ మోడలే అయి ఉండొచ్చు, కానీ ఇది వాళ్ళకి ఇది ఒక స్పీకర్ మాత్రమే దొరికిందని వాళ్ళు పట్టుకొచ్చారు. ఇప్పుడు ఆ స్పీకర్ బాక్స్ని మనము యాక్టివ్ సబ్ ఊఫర్గా మార్చడానికి ఈ రెండు బోర్డులను వాడాము. దీనిలో మీకు ఫస్ట్ బోర్డు గురించి చెప్తాను, దాని తర్వాత మనం ఎలా దాన్ని బిగిస్తామనేది చూపిస్తాను. ఇది sub woofer frequency control board. దీనిలో 3 ప్రీసెట్లు ఉన్నాయి. ఈ 3 ప్రీసెట్లు కూడా ఒకటి వచ్చి గెయిన్ కంట్రోల్ అంటే వాల్యూమ్ కంట్రోల్, ఈ రెండు ఫ్రీక్వెన్సీ ప్లస్ అంటే ఫ్రీక్వెన్సీని రెండు రకాలుగా మార్చేవి ఈ కంట్రోల్స్. దీన్ని అడ్జస్ట్ చేసినప్పుడు మనకు అంటే ఇది దాదాపు 10 to 150 frequency అంటే హెర్ట్స్ కంట్రోల్ చేస్తుంది ఈ రెండు చేరి. ఈ బోర్డులో లెఫ్ట్ రైట్ ఇన్పుట్ ఇచ్చామంటే చాలు మనకి. ఆ లెఫ్ట్ రైట్ సిగ్నల్స్ ఇచ్చేస్తే ఇక్కడ ఈ అవుట్పుట్ సబ్ ఊఫర్ అవుట్పుట్ వస్తుంది, అంటే సిగ్నల్ ఫ్రీక్వెన్సీ కంట్రోల్ ఉండే సిగ్నల్ వస్తుంది. ఈ సిగ్నల్ని మనము పవర్ యాంప్లిఫైయర్కి ఇచ్చుకొని పవర్ యాంప్లిఫైయర్ ద్వారా మనము వాడతాము. ఇక్కడ దీనికి డ్యూయల్ పవర్ సప్లై కావాలి. ఈ డ్యూయల్ పవర్ సప్లై కూడా మనము తయారు చేసి ఇస్తాము. ఇది పవర్ యాంప్లిఫైరు. ఇది వచ్చి TPA 3118 అనేది ఇది ఒరిజినల్ అవుట్పుట్, అంటే 60 వాట్స్ పవర్ అవుట్పుట్ బోర్డు. దీనిలో పవర్ 24 to 12 to 24 ఇవ్వచ్చు. ఆ ఇచ్చే దాని మీదనే దీని వాటేజ్ కూడా అవుట్పుట్ ఉంటుంది. ఇక్కడ ఆడియో గ్రౌండ్, ఆడియో సిగ్నల్, ఈ లౌడ్ స్పీకర్ ప్లస్ మైనస్, అంటే ఒక స్పీకర్ అంటే ఒక ఛానల్కి మాత్రమే పనిచేస్తుంది. ఇప్పుడు మనకు ఆ స్పీకర్లో 3 కాయిల్స్ ఉన్నాయి కాబట్టి ఈ మారి బోర్డులు 2 వాడుతూ మనము ఈ బోర్డు ఒకటి వాడి ప్యారలల్గా కనెక్ట్ చేసేసి మనము కనెక్ట్ చేస్తాము. ఆ వర్క్ను మీరు ఇప్పుడు దీనిలో చూడొచ్చు. ఇప్పుడు ఈ రెండు బోర్డులని ఎలా కనెక్ట్ చేశారనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి మనం ఏమనుకున్నామంటే 24 వోల్ట్స్ దాకా వోల్టేజ్ ఇవ్వచ్చు కాబట్టి నేనేం చేశానంటే ఇవి ఒక పవర్ సప్లైస్, ఇది దాదాపు 19.3 వోల్ట్స్ వస్తుంది. దీనిలో 3 amps ఇది రేటింగు. ఈ మారివి రెండు బోర్డులు వాడాను, ఎందుకంటే ఒక్క దానిలో మనకు 60 వాట్స్ అవుట్పుట్ కావాలి కాబట్టి దానికని ఏం చేశానంటే రెండు పవర్ సప్లైస్ వాడాను ఇండివిజువల్గా, అంటే ఒక్కొక్క పవర్ యాంప్లిఫైర్కి ఒక్కొక్కటి. అంటే 19 వోల్ట్స్ అంటే మనకు దాదాపు 3 amps అంటే 60 వాట్స్ వస్తుంది. ఇది 60 వాట్స్. మనం వాటేజ్ క్యాలిక్యులేషన్లో ఈ వోల్టేజు యాంప్స్ క్యాలిక్యులేట్ చేసుకొని దాన్ని మల్టిప్లై చేసామంటే అప్పుడు మనకు ఈ ఎంత ప్రొడ్యూస్ చేస్తుంది పవర్ అనేది దీన్ని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. దాన్ని బట్టే మనము ఈ బోర్డుకి అది సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు రెండు పవర్ యాంప్లిఫైర్లు దీనిలో పెట్టాను. అంటే మనకు ఆ స్పీకర్లో 3 కాయిల్స్ ఉన్నాయి కాబట్టి 3 వైండింగ్స్లో మనం 2 వైండింగ్స్ వాడుకుంటున్నాము, అవే సరిపోతాయి. 60 60 120. ఆ స్పీకర్ కెపాసిటీ 150 వాట్స్. దీనికి మనకు ఈ సబ్ ఊఫరు, దీనిలో ఏమైంది మనకు ఈ పవర్ సప్లై ఒక కనెక్షను, ఇన్పుట్ సిగ్నల్ ఒకటి, స్పీకర్ కనెక్షన్. స్పీకర్ కనెక్షన్స్కి ఏం చేశానంటే ఇక్కడ టెర్మినల్స్ బిగించేసి ఈ పక్కన ఈ రెండు, అంటే రెండు కాయిల్స్కి రెండు, ఇది ఇన్పుట్ లెఫ్ట్ రైట్ ఇవ్వచ్చు, ఒకటి ఏదైనా ఇవ్వచ్చు. మనము ఏది ఇచ్చా కూడా మనకు ఆ పవర్ సిగ్నల్ వస్తుంది సబ్ ఊఫర్కి. సో దీనిలో మనకు సింపుల్ కనెక్షన్స్, పెద్ద కష్టమేం లేదు. మనకు దీనికి కావాల్సిన, అంటే మనము ఈ బోర్డుకు కావాల్సిన డ్యూయల్ పవర్ సప్లై కావాలి కాబట్టి ఆ డ్యూయల్ పవర్ సప్లైకి ఇక్కడ ఏం చేశానంటే 12 0 12 500 milliamps తీసుకొని ఇక్కడ కెపాసిటర్స్ డయోడ్స్ వేసి ఒక రెక్టిఫైర్ తయారు చేసుకొని డ్యూయల్ పవర్ సప్లై దీనికి ఇచ్చాను.
దీనిలో అవుట్పుట్ తెచ్చి ప్యారలల్గా రెండిటికి సమంగా ఇచ్చేసాను. ఇక్కడ మనము ఈ ప్రీసెట్లన్నీ రిమూవ్ చేసేసాను. ఇక్కడ ప్రీసెట్లు ఉన్నాయి. ఈ ప్రీసెట్లు రిమూవ్ చేసి ఆ ప్లేస్లో వాల్యూమ్ కంట్రోల్స్ బిగించేశాను. ఈ వాల్యూమ్ కంట్రోల్స్ మూడు అంటే ఒకటి వచ్చి గెయిన్ కంట్రోల్గా, ఈ రెండు ఫ్రీక్వెన్సీ కంట్రోల్స్, ఈ మూడు మనము సెట్ చేసుకున్నాను దీనికి కావాల్సింది. ఈ మరి చిన్న చిన్న ఆల్టరేషన్స్ చేసుకుంటే కానీ మనకు పర్ఫెక్ట్గా దాన్ని వాడుకోలేము. దీనిలో వైరింగ్ అనేది మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఇంక ప్రత్యేకంగా చేసేది ఏమి ఉండదు. జస్ట్ మీకు ఎలా చేయొచ్చు అనేది మాత్రమే దీనిలో చూపిస్తున్నాను. ఇదంటే సింపుల్ కనెక్షన్స్, ఇన్పుట్ అవుట్పుట్. ఈ రెండిట్లో వచ్చే అవుట్పుట్ని తీసుకొచ్చే సిగ్నల్ని ఏం చేశామంటే ఈ రెండు బోర్డులకి ప్యారలల్గా ఇచ్చాం కాబట్టి, కాకపోతే ఇక్కడ ఇచ్చేటప్పుడు మనము ఆ పొలారిటీ కరెక్ట్గా ఫాలో అవ్వాల్సి వస్తుంది. స్పీకర్ అవుట్పుట్ కానీ సిగ్నల్ ఇన్పుట్ కానీ జాగ్రత్తగా ఇస్తే కరెక్ట్గా మనకు అవుట్పుట్ సెట్ అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా మనము ఈ బోర్డ్స్ అన్ని కనెక్షన్స్ అయితే అయిపోయింది. ఒకసారి బిగించేసి మళ్ళీ చూపిస్తాను. టోటల్గా మొత్తం సెట్ చేసేసాము. స్క్రూలు వేసి ఎక్కడికక్కడ ఈ గ్లూ వేసేసి, హాట్ మెల్ట్ గ్లూ వేసేసి ఆ పవర్ సప్లైస్ కూడా ఫిక్స్ చేసేసాము. అన్ని పర్ఫెక్ట్గా అయ్యింది. ఇక్కడ ఇటువైపు ఏమంటే మనకు వాల్యూమ్ కంట్రోల్ అంటే ఇది గెయిన్ కంట్రోల్. ఈ గెయిన్ కంట్రోల్ వల్ల మనకు టోటల్ వాల్యూమ్ ఎంత కావాలనో అది పెట్టుకోవచ్చు. ఇది లో హై అనేది రెండు ఫ్రీక్వెన్సీస్, మనకు కంఫర్టబుల్గా ఏది బాగుంటుందో ఆ రెండింటిని ఎంత కావాలనో అంత పెట్టుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇటువైపు ఈ స్పీకర్స్కి 2 కాయిల్స్కి 2 వైర్స్. ఇక్కడ పొలారిటీ కరెక్ట్గా ఇచ్చుకోవాలి, బ్లాక్ రెడ్, ఎందుకంటే ఇక్కడ బ్లాక్ పాయింట్ రెడ్ పాయింట్ ఉంది. అదే మరి ఇది కూడా ఈ రెండు వైర్లు కరెక్ట్గా ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఇది ఇన్పుట్, ఇక్కడ ఒకటి కానీ రెండు కానీ ఇవ్వచ్చు. లెఫ్ట్ రైట్ ఇచ్చినా వస్తుంది, ఎందుకంటే లోపల మనకు ఫిల్టర్ ఉంది కాబట్టి. ఒకవేళ ఫిల్టర్డ్ మనకు ఇన్పుట్ వస్తే ఏ ఒకటి దానికి ఇచ్చినా కూడా సేమ్ ఎఫెక్టే వస్తుంది. ఇప్పుడు ఒకసారి పవర్ ఇచ్చి ఆన్ చేద్దాము. పవర్ ఇచ్చినప్పుడు ఇక్కడ రెండు పవర్ యాంప్లిఫైయర్ బోర్డులలో ఆ ఇండికేటర్స్ కూడా వెలిగింది. నెక్స్ట్ ఇక్కడ మనం ఒకసారి ఇన్పుట్ ఇచ్చి ఒకసారి చెక్ చేద్దాము. ఇక్కడ మనము ఈ వాల్యూమ్ తగ్గించినప్పుడు తగ్గింది.
ఇప్పుడు ఈ ఫ్రీక్వెన్సీ ఒక లెవెల్ తగ్గించినప్పుడు క్లారిటీ వచ్చింది. సో మనకి ఇది ఎక్కడ క్లారిటీ వస్తుందో అక్కడ ఆ ఫ్రీక్వెన్సీ పెట్టుకోవాలి, సెట్ చేసుకోవాలి. ఇది యాక్చువల్గా ఒక స్టెబిలైజర్ బాక్స్. ఆ స్టెబిలైజర్లో ట్రాన్స్ఫార్మర్ అవన్నీ పాడైపోవడం వలన మనం ఈ స్టెబిలైజర్ బాక్స్ని ఎత్తిపెట్టుకున్నాము. ఇటువంటి బాక్సుల్ని పారేయకుండా మనము ఈ విధంగా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు కావాల్సింది ఏదైనా కూడా ఫిక్స్ చేయడానికి ఒక కంఫర్టబుల్ బాక్స్ కావాలి, అది ఏదైనా పర్వాలేదు. ఇది మనము స్టెబిలైజర్ బాక్స్లో బిగించాము. దీనికి ఇండికేటర్ ఉంటే ఆ ఇండికేటర్ కనెక్షన్ ఇచ్చి అది కూడా వాడుకున్నాము. దీనిలో ఒకవైపు మనం ఈ వాల్యూమ్ కంట్రోల్స్, ఆ ఫ్రీక్వెన్సీ కంట్రోల్స్ కూడా బిగించుకున్నాము. ఇంకోవైపు మనం స్పీకర్ కనెక్షన్స్, ఇన్పుట్ కనెక్షన్స్కి కావాల్సిన సాకెట్లు సెట్ చేసుకున్నాము. సో ఈ వర్క్ ఇప్పుడు కంప్లీట్ అయింది. ఈ బాక్స్ మనకు కొనాలన్నా కూడా దాదాపు 300-400 అవుతుంది. అది మనము దీనిలో సేవ్ చేసుకొని, అందులో ఇది పౌడర్ కోటెడ్, రస్ట్ పట్టదు, లైఫ్ కూడా బాగుంటుంది. Thank you for watching this video.